Hi hello నమస్తే, welcome to my channel. Nikhil and Prerana వీళ్ళిద్దరూ కలిసి చేస్తున్న వెబ్ సిరీస్ వేరే level office reloaded. So Nikhil వచ్చిన తర్వాత ఈ వెబ్ సిరీస్ హిట్ అయిందని మీరు అనుకుంటున్నారా, లేదంటే నార్మల్గా కంటిన్యూ అవుతుందని మీరు అనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే నిఖిల్ వచ్చిన తర్వాత చాలామందికి కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగాయి ఈ యొక్క వేరే level office reloaded web series మీద. ఇక కొన్ని రోజులు అలా జరుగుతున్న టైంకి ఇక ఎక్స్ లవర్ అంటూ నవ్యాని ఈ యొక్క ఒక కొత్త క్యారెక్టర్ పెట్టి ఆమెని ఈ యొక్క వెబ్ సిరీస్లోకి దించేశారు. ఇక ఈమె వచ్చిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య కొన్ని ఫైటింగ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అంటే ఎక్స్ లవర్ అంటే పాత జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి కదా, వీటన్నిటితో కొంత కంటెంట్ అయితే వస్తుందని అనుకున్నారు. సో ఇలా ఉన్న టైంలో ఇక నవ్యకి నిఖిల్ మీద కొద్దిగా ద్వేషం ఉన్నా కానీ తను ఎవరితో మాట్లాడుతున్నా వాళ్ళని చూసి ఈమె పొసెసివ్ అయిపోవడము, అలాగే ఏంటి వీడి చుట్టూరు ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఎప్పుడు వీడి చుట్టూరే ఉంటారు ఏంటి, వీళ్ళకేం పని లేదా అని కొద్దిగా ఫీల్ అవుతూ ఉంటుంది తనతో ఎవరు మాట్లాడుతున్నా. ఇక ఈమె హెచ్ఆర్ అంటే బాస్ కదా ఈమె. ఇక నిఖిల్ని ఎవరు మాట్లాడుతున్నా కానీ నిఖిల్ని మధ్యలో పిలవడము, ఏ నిఖిల్ ఇట్రా నాతో వర్క్ ఉంది కొద్దిగా అని చెప్పి పిలవడం ఇలా చేస్తూ ఉంటుంది. ఇక నిఖిల్ అయితే ఏంటి ఎందుకు పిలిచావు అని అంటే, ఆ ఏం లేదు, ఏంటి అంత బాతాకాని వేస్తున్నావు, నీకు కొంచెం గ్యాప్ ఇద్దామని చెప్పేసి నేను పిలిచానంటే, అదేంటి గ్యాప్ ఏంటి వర్క్లో గ్యాప్ అంటే, లేదు అమ్మాయిలంతా నీ చుట్టూరే మాట్లాడుతూ ఉన్నారు కదా, దానికి కొంచెం గ్యాప్ ఇద్దామని అని చెప్పేసి నిన్ను పిలిచాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మధ్యలో అక్కడ ఉన్నటువంటి ప్యూన్ కూడా నిఖిల్ అనే పేరుంది. ఇక కొన్నిసార్లు వాడి పేరుని పెట్టి పిలుస్తూ నిఖిల్ రే రారా అట్లా పిలుస్తూ ఇక కోపాన్నంతా తీర్చుకుంటూ ఉంటుంది. ఇక నిఖిల్ అయితే అసలు నిఖిల్ రే పేరన్నా మార్చుకోరా, నా పేరే పెట్టుకొని ఎందుకురా నువ్వు చంపేస్తున్నావు అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక నిఖిల్ కోసము కాఫీని తెమ్మని చెప్పి చెప్తుందనమాట ప్యూన్కి. ఇక వాడొచ్చేసి నేనేం ఆర్డర్ పెట్టలేదు కదా ఎందుకు తీసుకొచ్చావు అంటే, మేడమే చెప్పారు మీకు కాఫీ తీసుకురమ్మని, మీకు కాఫీ అంటే ఇష్టం అంట కదా అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక దాంతో మళ్ళీ ఇద్దరు మురిసిపోతూ ఒకే క్యాబిన్లో కలిసి ఈయన కాఫీ తాగుతూ ఉంటే నవ్య చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అంటే ఈమె ఈయన మీద ఇంకా ఇష్టం పోలేదు అన్నట్టుగా చూపించడానికి ఇదంతా జరుగుతుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.